వస్తే ఉంటాయి.
సార్
అది అద్దెకి తెలివితేటలు అంటే ఏమి ఉంటాయి.
కాదు సార్, కనీసం డిపాజిట్ కూడా రాలేదు సార్.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు సార్
ఎవరికైనా డిపాజిట్ వస్తుంది, ఓటు వేస్తే కదా. ఓటే మోటార్ ఓటు వేస్తే వస్తాయో తెలుస్తుంది. వాటర్ వేసి కంటే ఇలాంటి అందరూ వేస్తే ఎక్కడ వస్తాయి ఎవరికైనా? ఎందుకు అభద్రతా భావం ప్రభుత్వం అంటున్నాను?
ఆపరేట్ చేసుకోవచ్చు
ఎందుకు
సార్, ఈ ఓటమి ముందే గ్రహించారా సార్?
ఏది మేము వాటర్ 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 మేము లేదు, ఎలాంటి దౌర్జన్యం జరుగుతారు మేము లేదు.
ఈ ఓటమిని ముందే గ్రహించిందా వైసీపీ?
ఇంత ఇంత దిగజారిపోద్ది ఈ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ఐడియాలజీ ఇంత దిగజారిపోతుందని ఎప్పుడు మేము అనుకోలేదు. ఇంత ఇప్పుడు అనుకున్నాను, ఇంత దిగజారిపోతుంది అనుకోలేదు.
సార్ అలా కాదు సార్,
ఇంత అబద్ధ భావం ఉంది అతను. కానీ ఏమో మంచి ప్రభుత్వం, ఓ ఇంటికి తిరగండి అలా తిరగండి అంటున్నాడు కదా, ఏమో ఆయన అంటున్నాడు కదా, ఆయన ఆయన ఏముంది ప్రజలు తెలిపోతుంది అనుకున్నాం మేము.
సార్. మీ
కానీ ఎంత ఎంత అబద్ధ భావం ఉందని తెలియదు.
సార్ మీ హయాంలో మీ నిర్మించినటువంటి
స్థానిక సంస్థల్ని చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం
పోలింగ్
నిర్మించాలంటారా?
మొత్తం అలర్ట్ చేశాడు సార్.
బూతుల్లో ఉన్న మహిళా ఏజెంట్లు
అది దేనికి అవాయిడ్ చేశాడు?
చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం ఎనభై మూడు నుంచి మొన్న పంతొమ్మిది మీరు వరకు కూడా ఎప్పుడు ఆయన అవాయిడ్ చేయలేదు.
దేనికి they దేనికి అవాయిడ్ చేశాడు?
కుప్పంలో కుప్పంలో మీ భర్త కానీ, మీ శ్రీధర్ కానీ, మీ రెడ్డి అప్ప కానీ,
ఓడిపోతామని.
సార్, పోలింగ్ బూతుల్లో ఉన్న మహిళా ఏజెంట్లు కూడా తరిమి కొట్టారు
వెంకటప్ప నాయుడు కానీ అరాచకం ఆ రోజు. మరి అలా రామకృష్ణ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పూర్తిగా కూడా వెళ్ళి ధ్వంసం.
ఏ ఇగో ఇగో brother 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 నువ్వు ఒకటి అర్థం చేసుకోవాలా.
మరి అప్పుడు మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారు కదా.
ఆ రోజు నీ సివిఆర్ టీవీ ఉంది, ఉందా లేదా? ఎక్కడైనా ఒక ఒక ఐటెం చూపెట్టి తీసి చూపెట్టు చూపెట్టి నీ సివిఆర్ టీవీ ఐటెం నేను తలదించుకుంటా, నేను తలదించుకున్నా చూపెట్టు. ఎందుకు మాటలు మాట్లాడతావు?
ఎక్కడెక్కడ
చేతకాక చేతకాక అప్పుడు పోటీ చేయడానికి రాక, ఇంట్లో బయటికి రాలేక, ఏంటి ఇంట్లో బయట రాలేక బహిష్కరించారు. ఇంట్లో బయట రాలేక ఏంటి ప్రజలు ప్రజలు అప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత, సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత చేతకాక. అంతేగాని ఏది ఏమి ప్రజాస్వామ్యం గురించి కాదు. ఎక్కడ జరిగింది, ఎక్కడ జరిగిందో ఏంది టీవీలో ఎందుకు రికార్డ్ అవ్వదు?
అలా సార్, ఎనభై మూడు నుంచి మీరున్నారు కదా రాజకీయాల్లో,
సార్. పోలింగ్
ఉన్నా అందుకే ఎస్ ఎస్ నేను ఉన్నాను కాబట్టే చెప్తున్నాను, నేను ఉన్నాను కాబట్టే చెప్తాను.
మీరే మీ వైసీపీ ప్రభుత్వంలో ఆయన భయపెట్టారు
ఎవరు భయపెట్టారు? చంద్రబాబు భయపెట్టారా? ఎవడు నవ్వుతాడు.
సార్.
చంద్రబాబు నాయుడు భయపెడితే, చంద్రబాబు భయపడిపోయి అంటే అది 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 ఎస్ చూడండి, చంద్రబాబు నాయుడు భయపెట్టామంటే చంద్రబాబు భయపెట్టారంటే ఓ గొప్పగా చెప్తానండి.
కాదు సార్, స్థానిక సంస్థలు ఎన్నికలు చేసుకున్నారు వాళ్ళు ఆ రోజు.
సార్ పోలింగ్ బూత్లో ఉన్న మహిళల్ని కూడా కూర్చొని
ఏమ ఏ ఇదో పని చేయండి, మీరు అడిగిన క్వశ్చన్ ముందు మీరు ఆత్మపరిశీలన చేసుకుని ఇది కరెక్ట్గా అడిగాను అని అడిగే అడిగారు చెప్పండి.
కాదు సార్, గొప్ప
అంతేగాని ఏంటి ఏదో అడగాలని కాకుండా అడగండి, మీ ఇష్టం.
సార్,
ఏ ప్రశ్న అడిగినా నేను ఇక్కడ కూర్చుంటాను చెప్తాను.
ఇండిపెండెంట్ గా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వేసుకున్నారు సార్.
పులివెందులో చాలా మంది మహిళలు తమను ఓటు హక్కు వేయలేదని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నిరసన చేపట్టారు సార్.
ఆయన వద్దంటే
అదే నాకు తెలుసు. ఏంటి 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 తెలుసు?
ఆ వస్తున్నాడు, మీకు అన్నీ తెలుసు సార్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ధ్వంసం చేయడం తెలుసా తెలీదా?
అవును, ఇగో అది కాదండి, ఇను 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 కాదని ఎవరన్నారు?
మీరు చూసారా లేదా? కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టి కూతుర్లో చూసారా లేదా? మరి ఇన్ని జరిగి మరి అన్ని జరిగితే.
ఇగో, విను విను వినండి, వి- విని మాట్లాడుతాం. ఈవీఎం అనేది అక్కడ వచ్చి బదలగొట్టిన విషయం చూ- చూశారు, దాన్ని చర్య తీసుకున్నారు కదా, అయిపోయి కేసు పెట్టారు కదా, అయ్యింది కదా. మరి నిన్న నిన్న ఆ- ఆ ఎవరిని మా ఎలక్షన్ ఏజెంట్ బయటకు తీసుకొచ్చి మంత్రి గారి దగ్గర ఉండి కొట్టిస్తుంటే ఎక్కడ కేసు పెట్టారు? మీ టీవీలో వచ్చింది కదా, ఎందుకు?